రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన రాజీవ్ యువ వికాసం పథకం గడువు ఏప్రిల్ పద్నాలుగు వరకు పొడిగించినట్లు డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క తెలిపారు. దరఖాస్తుల స్వీకరణ నుంచి గ్రౌండింగ్ వరకు నిరుద్యోగ యువతకు ఇబ్బందులు లేకుండా సమస్యలు పరిష్కరించాలని అధికారులను ఆదేశించారు. సోమవారం ప్రగతి భవన్ నుంచి సీఎస్ శాంతికుమారి జిల్లా కలెక్టర్లతో వీడియో కాన్ఫరెన్స్ నిర్వహించారు. ప్రభుత్వానికి ఆర్థిక ఇబ్బందులు ఉన్నప్పటికీ నిరుద్యోగ యువత సొంత కాళ్లపై నిలబడాలన్న ఆశయంతో ఈ పథకాన్ని చేపట్టాం. మండల పరిషత్, పురపాలక కార్యాలయాల్లో దరఖాస్తులు అందుబాటులో పెట్టాలి. అభ్యర్థులు అక్కడే దరఖాస్తు చేసుకునేలా ఏర్పాట్లు చేయాలి. అధికారులు అప్రమత్తంగా వ్యవహరిస్తూ ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలి అని పేర్కొన్నారు. ఈ పథకం కింద ఎంపికైన లబ్ధిదారులకు పరిశ్రమల శాఖ అవగాహన కల్పిస్తుందని మంత్రి శ్రీధర్బాబు తెలిపారు. ఈ సమీక్షలో సమావేశంలో ఆర్థిక శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి రామకృష్ణారావు, ప్రణాళిక శాఖ ముఖ్య కార్యదర్శి సందీప్ కుమార్ సుల్తానియా, ఎస్సీ సంక్షేమ శాఖ ముఖ్య కార్యదర్శి శ్రీధర్ తదితరులు పాల్గొన్నారు. SV CHANNEL లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.